Hi friends, welcome to my channel Sanhi kitchen. సూర్యుడి జన్మదినాన్ని రథసప్తమిగా ఎందుకు పిలుస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాలమే సకల ప్రాణులను పుట్టిస్తుంది, సంహరిస్తుంది. లీనమై నిద్రించిన కాలమే తిరిగి మేల్కొంటుంది, సృష్టి క్రమాన్ని ప్రారంభిస్తుంది. అందుకే కాలధర్మాన్ని ఎవ్వరూ అతిక్రమించలేరు. విత్తనం మొలకెత్తడానికి, మొక్క చిగురించడానికి, మొగ్గ తొడగడానికి, ఆ మొగ్గ పుష్పంలా వికసించడానికి, పువ్వు కాయగా మారడానికి, కాయ పండుగా మారడానికి కాలమే కారణం. కాలం మహావేగవంతమైంది. దానికి పురోగమనమే కానీ తిరోగమనం లేదు. అలాంటి కాలం వేగాన్ని తెలుసుకోవడం ఎలా? సూర్యగమనమే కాలవేగానికి ప్రమాణం. సూర్యుడు వేసే ప్రతి అడుగు వేగానికి, కాలగమనానికి కొలబద్ద. మనం లెక్కించే సెకండ్లు, నిమిషాలు, గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలకు ఆధారం సూర్యుడే. కాలమే వేద స్వరూపం అంటోంది వేదం. కాలం కంటికి కనపడదు, దైవము అంతే. కానీ కాలానికి ప్రామాణికమైన సూర్యుడు మనకి కనిపిస్తాడు. అందుకే ఆయనను ప్రత్యక్ష దైవంలా కొలిచి ఆది నారాయణుడిగా ఆరాధిస్తాం. భౌతిక వైజ్ఞానిక దృష్టితో పరిశీలిస్తే సృష్టి, స్థితి, లయకారకుడు సూర్యుడు మాత్రమే. ఆయన వల్లే సమస్త ప్రకృతి చైతన్యమవుతుంది. ఇంతకీ సూర్యుడు ఎవరు? ఆయన తల్లిదండ్రులెవరు? ఎప్పుడు జన్మించాడు అనే ప్రశ్నలకు సమాధానం కష్టమే. అయితే ఎన్నో లక్షల ఏళ్ల కిందట జరిగిన పెద్ద విస్ఫోటనం కారణంగా విశ్వం ఏర్పడిందని బిగ్ బ్యాంగ్ థియరీ చెబుతోంది. కానీ ఆ విస్ఫోటనానికి కారణమేంటనేది మాత్రం సైన్స్ వివరించలేకపోయింది. ఓంకారం విస్ఫోటనంతో మొదట కాంతి ఏర్పడిందని, ఆ కాంతియే సూర్యుడని పురాణాలు ఘోషిస్తున్నాయి. నిజానికి సూర్యుడు మండే ఓ అగ్నిగోళం. ఆ గోళానికి అధిపతి మార్తాండు. ఆయన తల్లిదండ్రులే ఆదితి కశ్యపులు. అగ్నిగోళానికి అధిపతి కాబట్టి ఆయన సూర్యుడయ్యాడు. మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు జన్మించాడు. సూర్యరథాన్ని ఆధారం చేసుకుని మిగతా గ్రహాలన్నీ సంచరిస్తాయి. సూర్య జననమే లేకపోతే గ్రహాలకు గమనమే లేదు. విశ్వం ఒక వృత్తమైతే దానికి 360 డిగ్రీలు ఉంటాయని గణిత శాస్త్రం అంటోంది. సూర్యుడు రోజుకు ఒక డిగ్రీ చొప్పున సంచరిస్తూ 360 రోజులలో ఈ వృత్తాన్ని పూర్తి చేస్తాడు. ఇది ఒక సంవత్సరం. అందుకే జ్యోతిష్యులు ఈ సృష్టి చక్రాన్ని 12 రాసులుగా విభజించి ఒక్కొక్క రాశిని 30 డిగ్రీలుగా విభజించారు. సూర్యుడు ఒక్కొక్క రాశిలో సంచరించే కాలాన్ని ఒక మాసంగా పరిగణించారు. మనకు కనిపించే సూర్యుడు ఒకడే అయినా విశ్వంలో ఇంకా 11 మంది సూర్యుళ్ళు ఉన్నట్టు ఇటీవలే పరిశోధకులు గుర్తించారు. కానీ మన భారతీయులు వేదకాలంలోనే ఈ ద్వాదశ ఆదిత్యులను గుర్తించారు. వారే మిత్ర, రవి, సూర్య, భగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవిత, అర్క, భాస్కరులు.
వీరే ద్వాదశ మాసాలకు ఆదిదేవతలు. వీటి కారణంగానే 12 రాశులు ఏర్పడ్డాయి. సూర్యుడు ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. మాఘమాసంలో ఆర్కనామంతో సంచరిస్తాడు. మాఘ అంటే పాపం లేనిది అని అర్థం. పుణ్యాన్ని ప్రసాదించే మాసం కాబట్టి ఈ మాసాన్ని మాఘమాసం అన్నారు. నిజానికి ఉత్తరాయణం మకర సంక్రాంతితో ఆరంభమైన రథసప్తమి నుంచే ఉత్తరాయణ స్ఫూర్తి పూర్తిగా గోచరిస్తుంది. దక్షిణాయనం నుంచి విముక్తుడైన భాస్కరుడు ఈ రోజు నుంచే ఉత్తర దిక్కుగా ప్రకాశిస్తాడు. కాబట్టి రథసప్తమిని సూర్యగ్రహణ తుల్యంగా భావించి పితృ దేవఋషి తర్పాలను ఇవ్వాలనే నియమాన్ని నిర్ణయించారు. సౌర కుటుంబంలో అన్ని ప్రాణులకు సూర్యుడే ఆత్మ. కాబట్టి సూర్యోపాసన చేస్తే రుణ, రోగ, శత్రుబాధలు నశిస్తాయి. సూర్యారాధన చేసేవాడు పుష్పవంతుడు, సంతానవంతుడు, పశు సంపద సమృద్ధివంతుడు అవుతాడు. సూర్యకాంతిలోని కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తుంది. డి విటమిన్ లోపిస్తే ఎముకల పెరుగుదల తగ్గిపోతుంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే వైదిక వాజ్మయం, సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, ఆర్ఘ్య ప్రదానం మొదలైన ప్రక్రియల్ని ప్రవేశపెట్టింది. రథసప్తమి రోజున ఏం చేయాలో తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యభగవానుణ్ణి ప్రార్థించాలి. సూర్యోదయానికి ముందు స్నానం చేసి వీలైతే సూర్యదేవునికి నచ్చినట్లు అర్క మొక్క ఆకులను తలపై పెట్టుకోవాలి. అర్క మొక్క ఆకులంటే జిల్లేడు మొక్కలు. ఇంట్లో స్నానం చేయడం కంటే నది లేదా కాలువలో స్నానం చేయడం మంచిది. సూర్యోదయం సమయంలో సూర్యమంత్రం లేదా రథసప్తమి స్తోత్రాన్ని పఠిస్తూ సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. సూర్యమంత్రం: ఓం సూర్యయే నమః. ఓం గృణిసూర్య ఆదిత్య ఓం జపకుసుమ సంకాసం కాశ్యేపేయం మహాద్యుత్యం తమోరిం సర్వపాపజ్ఞం ప్రణతోస్మి దివాకరం. సూర్యుడి గురించి అలానే రథసప్తమి రోజు ఏం చేయాలి అనే విషయాలు తెలుసుకున్నాం కదా. వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.